అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel. ఏంటంటే ఈరోజు సండే ఫండే కాబట్టి నేను ఇంట్లోనే ఉన్నానండి. సో ఇంట్లోనే ఉంటాను నేను, రోజు ఇంట్లోనే ఉండేది కాదు. సో మా అత్తమ్మ వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు. మా అత్తమ్మ ఈరోజు వంట చేస్తుంది అనమాట. ఉదయాన్నే మా వారు పోయి చికెన్ మటన్ ఆయనకి నచ్చినటివి, అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు తింటారని చెప్పి వెరైటీస్ వెరైటీస్ తెచ్చారు. అవేంటో కూడా నాకు తెలీదు. ఇది చికెను, మటను తలకాయ కూర కదా.
మటన్ మటన్ ఇది తలకాయ కూర,
ఇదిగోండి ఒక కూర అయిపోయింది. ఇది ఇది మటను, మటన్ అండి, మటను.
ఇది తలకాయ కూర, అది మటన్.
మటన్ ఎంత అండి ఈరోజు కాస్ట్? మటన్ తెచ్చుకున్నాడు ఆయన ప్రేమతో. అలాగే వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అంతా కలిపి పదిహేను వందలు అయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది.
ఏది
తలకాయ కూర వచ్చి ఏడు వందలు,
తలకాయ కూర కూడా తెచ్చుకున్నారంట చూడండి, మా అత్తమ్మే చేసింది.
తలకాయ కూర ఏడు వందలు, మటన్ వచ్చి ఏడు వందలు.
ఎస్, నాకు తలకాయ కూర అంతా చేసేది రాదండి, మా అత్తమ్మే చేస్తారు. సో అందుకని అత్తమ్మ ఉన్నారు కాబట్టి తీసుకొచ్చుకున్నారు. అలాగే ఇడ్లీ చేసింది. ఈరోజు నేను ఏం చేయలేదండి, ఉదయాన్నే లేసాను, లేచి లైవ్ పెట్టుకున్నాను అనమాట. లైవ్ పెట్టుకున్నాను. అత్తమ్మే టిఫిన్ ఇడ్లీ అన్నీ అత్తమ్మే చేసింది. ఇంట్లో క్లీనింగ్ అంతా అత్తమ్మే. సో అందుకే ఈరోజు నేను అత్తమ్మతో వ్లాగ్ అని పెడదాం అనుకుంటున్నా. ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇడ్లీ కూడా అత్తమ్మే పెట్టారనమాట. నేను లేచాను, పిల్లలకి టిఫిన్ పెట్టాను, పిల్లలకి నీళ్లు పోసి వాళ్ళని రెడీ చేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఈరోజు సండే కదా, పిల్లలకి గోర్లు అవన్నీ కట్ చేద్దాము. ఓన్లీ స్కూల్కి వెళ్ళే టైంలో గోర్లు అవన్నీ పెరిగిపోతాయి కదండి. సో ఆ టైంలో కట్ చేసేదానికి టైం సరిపోదనమాట. సో సాటర్డే సండే ఏంటంటే ఫ్రెష్గా వాళ్ళకి నీళ్లు పోసి తలకి నీట్గా వాళ్ళని రెడీ చేసేస్తాను. ఇదేందో తెలుసా, బ్రెయిన్, మటన్ బ్రెయిన్. ఇది బ్రెయిన్ లేని వాళ్ళందరూ ఇది తినాలి అందరూ, ఓకేనా? బ్రెయిన్ వస్తుందో రాదో నాకైతే తెలియదు. ఎవరికైనా తెలుసా అండి, మటన్ తల్లో కూడా రెండు పురుగులు ఉంటాయంట. మేబీ ఆ పురుగులు దీంట్లో ఉన్నాయేమో మరి నాకు తెలీదు. నేనైతే మటన్ ఏం తినండి, ఓన్లీ బాయిలర్ ఒకటే తింటాను. ఇడ్లీ చెప్పేశాను కదా, idli idli with chicken. Morning chicken మాకు, నేను చికెన్ తింటాను కాబట్టి చికెన్ మాకు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి మా మామయ్య కూడా చికెనే అనుకుంటారండి. చూపిస్తా ఉండండి మీకు బాగా. ఇదిగోండి తలకాయ కూర. తలకాయ లేని వాళ్ళందరూ తలకాయ కూర తింటారు. ఏం బాగుంటుందండి, తినే వాళ్ళు తింటారు. ఇది ఇది కూడా తలకాయ కూరే అనుకుంటాను. ఇది కూడా మటను.
అది వాడిసి పెట్టిన తలకూర, అది మటన్ వాడిసి పెట్టినది.
అవి చేసేది ఎలా కూడా నాకు తెలియదండి. మా అత్తమ్మ ఉన్నారు కాబట్టి ఆయన చేస్తారు. ఇది కూడా చికెన్ మాకు. ఇప్పుడే టిఫిన్లోకి మాకు చికెన్, పిల్లలకి చికెన్ పెట్టుకున్నాం అనమాట తినేదానికి. మేము ఇంకా ఎవరు టిఫిన్ చేయలేదు, పిల్లలు ఒక్కరే టిఫిన్ చేశారు. ఇంకో పక్క మళ్ళీ మటన్ ఉడుకుతా ఉంది.
ఖాళీ డబ్బా ఉంటే ఖాళీ డబ్బా ఉంటే దాంట్లో పోసేస్తా, ధనియాల పొడి వేసేస్తా దాంట్లో.
మా అత్తమ్మ ఈరోజు ధనియాల పొడి చేశారండి. అంటే మటన్లోకి ధనియాల పొడి వేస్తే బాగుంటుంది అని చెప్పి మా అంటే మటన్ మసాలా కంటే ఇది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట. మా దీంట్లో ఏమేమి వేసేస్తారు అత్తమ్మ?
దాంట్లో రెండు మొక్కలు, ఒక రవ్వ చెక్క, ధనియాలు, ఇది మిరియాలు మిరియాలు
ధనియాలు అన్నీ అన్నీ ఫ్రై చేసి వేసేయడమే.
అన్నీ వేసి వేయించి పొడి కొట్టేసుకుంటే చికెన్లో జల్లుకున్నా కానీ భలే ఉంటుంది,
ఇది వేసుకోవడం వల్ల ఏమి,
టేస్ట్ వస్తుంది.
ఇదేంటిది తెల్లగడ్డ?
తెల్లగడ్డ లాస్ట్లో తెల్లగడ్డ వేసేయాలి.
తెల్లగడ్డ కూడా చెప్తాను చూడండి. దీంట్లో ధనియాలు, అలాగే మన ఇంట్లో మసాలా పొళ్ళు ఉంటాయి చూడండి, చెక్క, మొగ్గ, పువ్వు అట్లాంటివి ఏవైనా అన్నీ వేసుకొని నైస్గా అవి హీట్ చేసుకొని హీట్ చేసుకొని మన పొడి చల్లేసుకోవడమే.
చెక్క మగ్గ అన్నీ వేసి పొడి కొట్టుకొని.
అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి కుకింగ్లోకి. ఇంకా మా అత్తమ్మే కాబట్టి ఆమెకి ఎక్కువ తెలియదు కదా ఎక్కడ ఏమేమి ఉంటాయో. నేను మొన్న ఇవన్నీ కడిగానండి నీట్గా. సో దీంట్లో వేసేస్తాం. కుకింగ్ అంతా ఈరోజు అత్తమ్మే కాబట్టి అత్తమ్మే చేస్తున్నారు. నాకు ఏందంటే అర్థం కావట్లేదు, తలకాయ నొప్పి అర్థమే కావట్లేదు, క్లోజ్ అయిపోయినట్టుంది నోస్ అంతా. సరేనండి, నాకు అసలు ఏం బాగాలేదు. మా అత్తమ్మ ఈరోజు వంట చేస్తారు. సో మా అత్తమ్మ బాగా చేస్తారండి కుకింగ్. అలాగే ఎట్లో ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అందుకని మా వారు తలకాయ కూర, నాకు చేసేది రాదు కాబట్టి మా వారు తలకాయ కూర అవన్నీ తెచ్చారు. అత్తమ్మ వాళ్ళు కూడా తింటారని. ఇంక పిల్లలు కూడా తింటారు ఏం చక్క. మా పిల్లలు తినరండి తలకాయ కూర అవంతా. అసలు నేనే తిన్నా, అది ఎలా ఉంటుందో నాకు అసలు ఇష్టపడతాను అనమాట. ఇదిగోండి మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంక నేను పోయి పిల్లలకి నీళ్ళు పోయాలండి. ఓకే అండి, నేను మళ్ళీ కలుస్తాను పిల్లలకి నీళ్ళు పోసేసి, ఓకేనా? పిల్లలకి నీళ్ళు పోసేసారండి. అంటే ఈరోజు సండే గోర్లు కట్ చేయొచ్చో తెలీదో మరి నాకు తెలీదు. నేనేం చేస్తానంటే ఎవ్రీ సండే, అంటే పిల్లలకి సండేలోనే కదా లీవ్స్ ఉండేది, మిగతా టైంలో హడావిడి హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటారు. అందుకని చెప్పేసి నేను ఆ టైంలో నిదానంగా వాళ్ళకి నీళ్ళు పోసి ఈ విధంగా కళ్ళకి ఉంటాయి కదా కనురెప్పలు, గోర్లు, అలాగే చెవులు ఏమన్నా ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేస్తాను. కొన్నిసార్లు వీలైతే పిల్లలకి ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ అవన్నీ పూసి నీళ్ళు పోస్తానండి పిల్లలకి, చాలా బాగుంటుంది. కానీ కోకోనట్ ఆయిల్తో నీళ్ళు పోయలేదు, కానీ చల్లగా ఉందండి ఇక్కడ క్లైమేట్. మార్నింగ్ అది ఏమైపోయిందంటే కోకోనట్ కూడా కోకోనట్ ఆయిల్ కూడా గట్టిగా అయిపోయింది అనమాట. సో ఇంకా మా అబ్బాయి నీట్గా చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా కట్ చేయించుకుంటున్నారు. అలా పిల్లలు కట్ చేస్తూ ఉండాలండి. కొందరు ఏమంటారంటే ఈ కనురెప్పలు పెద్దగా ఉండడం వల్ల పిల్లలు ఏడిపిస్తారు, ఇది అది, పిల్లలు ఏదో ఒక ఇది చెప్తారండి చిన్నప్పటి నుంచి. అందుకని నీట్గా పిల్లలకి కనురెప్పలు, గోర్లు అవన్నీ క్లీన్ చేసి నీట్గా చేస్తే వాళ్ళకి బాగుంటుంది అనమాట. అవి ఇన్ కేసు ఏమైనా కళ్ళల్లో పోకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందన్నమాట. అంటే పెద్దవైతే ఊడిపోయి కళ్ళలో పోతాయి, వాళ్ళకి తెలియదు కదా, చిన్నపిల్లలు వాళ్ళు ఇలా ఇలా రుద్దేసుకుంటారు, కనురెప్పలు ఏమన్నా అయిపోతాయని నేను కట్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ సండే ఇదే అండి నా వర్క్. ఇంకా మా ముగ్గురు పిల్లలకి నీట్గా క్లీన్ చేసి రెడీ చేశాను. ఫస్ట్ మా పెద్ద పెద్ద అబ్బాయికి అయిపోయింది, ఇంకా లాస్ట్ యషితాకి చేయాలన్నమాట. సో మా చిన్నోడు చూడండి, అన్నిట్లో మా చిన్నోడే కొంచెం ఏమి ఏడిపించకుండా నీట్గా తీసుకుంటారు. ఆ చెవులో కూడా నేను పై పైనే క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా మా అమ్మాయికి కూడా నీట్గా తలకాయ వేసి నీట్గా జడేసేసాను చూడండి, భలే వచ్చింది ఈరోజు జడ. ఇది బ్రైడల్ జడ అంటారండి అని నేనే పేరు పెట్టా. బాగుంది కదా నీట్గా. దీంట్లో మన దగ్గర ఏమన్నా పూసలు అట్లాంటివి ఉంటాయి చూడండి, ఫ్యాషన్గా ఉండేటివి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. బై బ్రైడల్ జడ ఇది బాగుంటుందండి. ఎవరైనా ఎంగేజ్మెంట్కి ఆ టైంలో ఈజీగా ట్రై చేయొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను సింగిల్గా ఆ జడ ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. చాలా ఈజీ కూడా అండి, అదే పెద్ద ఇష్యూ అయితే కాదు. ఓకే అండి, thank you for watching, bye, ఉంటాను మరి.